Audio Jungle.
Responsibility లేదా మీకు? ఎందుకు పిచ్చి ఎక్స్ప్లెనేషన్ ఎందుకు అడిగా మిమ్మల్ని ఎక్స్ప్లెనేషన్? అలర్ట్ చేశారా? అది నోటు పంపించారు ఆఫీస్కి?
చెప్పాను సార్.
సరుకు బాగాలేదని చెప్పారా?
చెప్పాను.
ఎప్పుడు? పిలిచినండి, కలుసుకోండి.
తీసుకురండి ఆయిల్. ఎవరికి లెటర్?
ఎవరు రాశారు లెటర్? ఇవన్నీ సీజ్ చేయించండి, మొత్తం అన్ని సీజ్ చేయండి. అమాలయం బిల్లు, అమాలికి బిల్లు, బిల్లు, అమాలయం బిల్లు. ఒకటి పట్టుకెళ్ళి. ఎందుకు పిచ్చి ఎక్స్ప్లెనేషన్ ఎందుకు అడిగా మిమ్మల్ని ఎక్స్ప్లెనేషన్? అలర్ట్ చేశారా? అది నోటు పంపించారు ఆఫీస్కి?
చెప్పాను సార్.
సరుకు బాగాలేదని చెప్పారా?
చెప్పాను.
ఎప్పుడు? పిలిచినండి, కలుసుకోండి.
తీసుకురండి ఆయిల్. ఎవరికి లెటర్?
ఎవరు రాశారు లెటర్? ఇవన్నీ సీజ్ చేయించండి, మొత్తం అన్ని సీజ్ చేయండి.